Right, breaking news చూస్తున్నాం మనం. మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ కోసం పోలీసులు గాలిస్తున్నారు. రెండు రోజులుగా బాల్క సుమన్ కోసం పోలీసులు వెతుకుతున్నారు. మంచిర్యాల పోలీస్ స్టేషన్లో బాల్క సుమన్ పై కేసు నమోదైంది. రెండు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. సీఎం రేవంత్ రెడ్డిని దూషించిన వ్యవహారంలో బాల్క సుమన్ పై కేసు నమోదైంది. ఎస్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా ఫోన్ లైన్లో అందిస్తారు. ఉషా, చెప్పండి, మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ కోసం పోలీసులు గాలిస్తున్నట్టు చూస్తున్నాం, దీనిపైన అప్డేట్స్ ఏంటి?
సోని మాజీ మా సోని మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ ముఖ్యమంత్రి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద మంచిర్యాల సభలో చాలా అనుచిత వ్యాఖ్యలు చేశారు. అలాగే తను చెప్పు చూపిస్తూ కూడా చాలా ఎమోషనల్ గా ఆ ఏదైతే సీఎం రేవంత్ రెడ్డిని అనుచిత వ్యాఖ్యలతో సంబోధించడం ఏదైతే దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పోలీస్ స్టేషన్లు ఇప్పటికే అతని మీద కేసు నమోదైంది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే రెండు రోజులుగా బాల్క సుమన్ అయితే పోలీసులు గాలిస్తున్నారు గాలిస్తున్నారు. మంచిర్యాల పోలీస్ స్టేషన్ లో బాల్క సుమన్ పై కూడా కేసు నమోదైంది. ఇప్పటికే మూడు సెక్షన్ల కింద టూ నైన్టీ ఫోర్ బి అలాగే five not four five not కింద కేసు నమోదు చేశారు. సీఎం ను దూషించిన వ్యవహారంలో బాల్క సుమన్ పైన ఈ కేసు నమోదు చేసినట్టు పోలీసులు అయితే పేర్కొనడం జరిగింది.
ఎస్ ఉషా, మరి సీఎం రేవంత్ రెడ్డిని ఎందుకు దూషించడం జరిగింది Balka Suman?
Mancherial సభలో ఏదైతే కార్యకర్తల ముందు అలాగే ప్రజల ముందు ఇతను చాలా ఎమోషనల్ గా అవ్వడము, అలాగే సాక్షాత్తు సీఎం వ్యక్తిని ఈ స్థాయిలో దూషించారంటే సామాన్యుల పరిస్థితి ఏంటి అన్న కోణంలో కూడా అక్కడ ఉన్నటువంటి పలువురు కార్యకర్తలు కూడా ఇతని మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే ఇతను కూడా అప్స్టాండింగ్ లో ఉన్నాడు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే బాల్క సుమన్ అయితే రెండు రోజులుగా కూడా ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఇతను దొరికితే మాత్రం ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకు ఈ విధంగా వ్యవహరించారు, అలాగే సీఎం స్థాయి స్థాయి వ్యక్తి వ్యక్తి సీఎం అనే క్యాడర్ ని కూడా మర్చిపోయి ఇతను ఆ రేంజ్ లో దూషించడం వెనకాల కారణం ఏంటి అన్న కోణంలో కూడా ఆ పోలీసులు అతన్ని అయితే అతన్ని అరెస్ట్ చేసే పనులు అయితే నిమగ్నమైనారు. ప్రస్తుతం అయితే టూ నైన్టీ ఫోర్ బి అలాగే five not four five not six మూడు సెక్షన్ల కింద అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే కేసు అయితే అతని మీద నమోదు చేసినట్టుగా తెలుస్తుంది.
Right, thanks for the information Usha.